నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత ఏడాది రంజాన్ నెలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రంజాన్ మాసంలో వస్తువుల ధరలు భారీగా పెరిగాయని చెప్పేసి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లో రంజాన్ మాసం మధ్యలో మనం చూసుకుంటే గీర్గియాన్ అయితే జరుపుకుంటారు. ఈ యొక్క పండుగ మూడు రోజుల పాటు జరగనుంది. ఈ ఏడాది గీర్గియాన్ వస్తువుల ధరలు ముప్పై శాతం పెరగడానికి ఉత్పత్తి దేశాలలో చాక్లెట్లు మరియు స్వీట్ల ధరలు పెరగడమే కారణమని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. ముప్పై శాతం గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ముప్పై శాతం మనం చూసుకుంటే ధరలు పెరగడం జరిగింది. రంజాన్కు ఒక నెల ముందు స్వీట్లు, చాక్లెట్లు, ఇతర వస్తువులు సాపేక్షంగా స్థిరంగా ఉన్నప్పటికీ వ్యాపారులు ధరలు పెంచడానికి మరియు అధిక లాభాలు సాధించడానికి తరచుగా ఇటువంటి సందర్భాలను ఉపయోగించుకుంటారని చెప్పేసి కువైట్లోని ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే పది బ్యాగుల వస్తువులతో కూడిన గిర్గియాన్ బుట్ట ధర మనం చూసుకుంటే అత్యుత్తమమైన చాక్లెట్లు మరియు స్వీట్లతో గత ఏడాదిలో ఇరవై ఎనిమిది దినార్లు ఉంటే ఈ సీజన్లో ముప్పై ఐదు దినార్లకు పెరిగిందని చెప్పేసి, అలాగే పదహైదు వస్తువులు కలిగిన బ్యాగ్ మనం చూసుకుంటే బిస్కెట్లు మరియు ఇతర స్వీట్లు కానీ చాక్లెట్లు ఉన్న బుట్ట ఏదైతే ఉందో సీజన్లో ముప్పై తొమ్మిది దినార్లు ఉంటే ఈ సీజన్లో నలభై ఎనిమిది దినార్లకు చేరుకుందని చెప్పేసి, కొన్ని చవకైన రకాలు పిల్లల ఆరోగ్యానికి సురక్షితం కాదని చెప్పేసి మంచి క్వాలిటీ ఉన్న చాక్లెట్లు మరియు స్వీట్లను మాత్రమే మేము గిర్గియాన్ బుట్టల్లో నింపుతూ ఉన్నామని చెప్పి వ్యాపారస్తులు తెలుపుతూ ఉన్నారు. పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని రేటు ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి చెబుతూ ఉన్నారు. మరోపక్క కువైటీ ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి కువైట్లో ధరలు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.